తాడేపల్లి పాలెస్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవీ సుబ్బారెడ్డి టీటీ చైర్మన్ గా వాళ్ళు లేకుండా వెన్న తీయకుండా టన్నులు కొద్ది కల్తీ నెయ్యి తయారు చేయించాడయా కల్తీ నెయ్యి తయారు చేయించి భక్తుల మనోభావాలు విశ్వాసాలు తినే విధంగా గత ఐదేళ్ల వైసీపీ పాలనలో స్వామి దగ్గరికి వెళ్లి వచ్చిన వాళ్ళు తిరుపతి లడ్డు తెస్తే పవిత్రంగా ఆ లడ్డుని నాలుగు రోజుల్లో ఐదు రోజుల్లో వారం రోజులు కూడా ఇళ్లలో పెట్టుకుని తినేవాళ్ళు కానీ ఐదేళ్ల పరిపాలనలో ఆ లడ్డు ఒక వాసం రావటం గానీ లేకపోతే ఆ పవిత్రతనే వీళ్ళకి భయం లేదు భక్తి లేదు ఎందుకంటే దేవుడు అంటే ఒక భయం అన్నా ఉండాలి భక్తి అన్నా ఉండాలి రెండు లేని వాళ్ళు వీళ్ళంతా కలిసి ఏ విధంగా ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు అక్కడ పేదవాడి దగ్గర నుంచి కోటేశ్వర దాకా మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన అన్నదానం మొదలు పెట్టిన దాని దగ్గరికి వెళ్ళి తింటారు దాంట్లో కూడా ఈ దుర్మార్గులు రేషన్ బియ్యం పెట్టారండి ఆ తినే అన్నంలో కూడా రాళ్ళు రేషన్ బియ్యం అంటే పవిత్రతను దెబ్బతీయటానికి ఏ విధంగా ఉద్దేశపూర్వకంగా ఆ తినే అన్నాన్ని కూడా బియ్య విషయంలో కావచ్చు కూరల విషయంలో కావచ్చు వాళ్ళు చేసిన దుర్మార్గాలు ఆ భక్తుల టికెట్స్ ఉంటాయి తాడే